ఈశాన్య రాష్ట్రాల సంస్కృతి సంప్రదాయాలను ప్రతిబింబించే భారతీయ కళా మహోత్సవం ఆదివారంతో ముగిసింది. సికింద్రాబాద్లోని రాష్ట్రపతి నిలయం వేదికగా జరిగిన కళా మహోత్సవాన్ని హైదరాబాద్ ప్రజలు ఆదరించారు. ఈశాన్య రాష్ట్రాల కళాకారుల సంస్కృతి, వారి నైపుణ్యం, అద్భుత కళాఖండాలను తిలకించే అవకాశం కేంద్ర ప్రభుత్వం కల్పించింది. ఆ వివరాలు చూద్దాం.
బొల్లారంలోని రాష్ట్రపతి నిలయంలో భారతీయ కళా మహోత్సవ్ కన్నుల పండుగగా సాగింది. ఈశాన్య రాష్ట్రాల విభిన్న సాంస్కృతిక వారసత్వాన్ని సందర్శకుల ముందు ప్రదర్శించారు. ఈ ఉత్సవం ఆదివారంతో ముగిసింది. ఈ కళా మహోత్సవాన్ని కేంద్ర సాంస్కృతిక మంత్రిత్వ శాఖ సహకారంతో ఈశాన్య ప్రాంత అభివృద్ధి మంత్రిత్వ శాఖ నిర్వహించింది. సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము భారతీయ కళా మహోత్సవాన్ని ప్రారంభించారు. ఆ మరుసటి రోజు అంటే ఇరవై తొమ్మిదో తేదీ నుంచి నిన్న ఆదివారం వరకు జరిగింది. నాలుగు వందల మంది హస్తకళ కళాకారులు, మూడు వందల చేనేత కుటుంబాలు రూపొందించిన ఉత్పత్తులు ప్రదర్శించడంతో పాటు సేంద్రియ ఆహారోత్పత్తుల విక్రయాలు కూడా ఇక్కడ నిర్వహించారు. ఈశాన్య రాష్ట్రాలైన అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, మణిపూర్, మేఘాలయ, మిజోరాం, నాగాలాండ్, సిక్కిం, త్రిపుర రాష్ట్రాల గొప్ప విభిన్న సాంస్కృతిక వారసత్వాన్ని సందర్శకుల ముందు ప్రదర్శించడమే ఈ ఉత్సవం లక్ష్యం. తొలిసారిగా ఈ ఉత్సవాన్ని ఢిల్లీ బయట ఏర్పాటు చేశారు. గత ఏడాది రాష్ట్రపతి భవన్ వేదికగా నిర్వహించారు. సుసంపన్నమైన సాంస్కృతిక వారసత్వాన్ని కాపాడుకోవటం, ప్రోత్సహించటమే కాకుండా ఆ ప్రాంతాల్లోని సంప్రదాయాలు, కమ్యూనిటీల గురించి పౌరులకు మరింత సుపరిచితం చేసే ప్రయత్నంలో భాగంగా ఈ ఉత్సవాన్ని నిర్వహించారు. రాష్ట్రపతి నిలయం ఎస్టేట్ మేనేజర్ రజనీప్రియ మాట్లాడుతూ ఈశాన్య రాష్ట్రాల సాంస్కృతిక సమ్మేళనం వీక్షించేందుకు ప్రేక్షకులు పెద్ద సంఖ్యలో వచ్చారని చెప్పారు. మొత్తంగా లక్ష మంది సందర్శకులు వచ్చినట్లు వెల్లడించారు.
ఈ కార్యక్రమాన్ని సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తేదీన గౌరవనీయులైన మన రాష్ట్రపతి గారు శ్రీమతి ద్రౌపది ముర్ము గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఊహించని రీతిలో ప్రజల నుంచి చాలా మంచి స్పందన లభించింది ఈ కార్యక్రమానికి. ఈశాన్య రాష్ట్రాల యొక్క కళా ప్రదర్శన, వారి యొక్క చేనేత వస్త్రధారణ, అలాగే వారి యొక్క చేతి వృత్తులు, వీటన్నిటి ప్రదర్శనను ప్రతి రాష్ట్రానికి సంబంధించిన ప్రతి స్టాల్ కూడా చాలా విజయవంతంగా ప్రజలందరూ దర్శించారు. అలాగే ఆ స్టాల్స్లో కూడా వారు వారికి కావాల్సిన వస్తువులన్నీ కూడా కొనుక్కోవడం జరిగింది. ఆర్టిసన్స్ అందరూ కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇలా మన దక్షిణాది రాష్ట్రాల్లో హైదరాబాద్కి వచ్చి ఈశాన్య రాష్ట్రాల యొక్క చేతి వృత్తుల్ని అలాగే వారి యొక్క చేనేతని ఆదరించడం వాళ్ళకి చాలా సంతోషంగా అనిపించింది.
ఈశాన్య రాష్ట్రాల కళాకారులు మాట్లాడుతూ తాము ఉత్పత్తి చేసిన వస్తువుల కొనుగోలు పట్ల ప్రజలు ఆసక్తి చూపించారని అన్నారు. తమ కళా సంస్కృతి, సాంప్రదాయం, చేనేతలను ఇక్కడ ప్రజలు ఎంతో ఆదరించారని అన్నారు.
I'm so happy to be here right now at Rashtrapati Bhavan, Hyderabad. And people are liking us very much, our tradition, our tribe. We are so thankful for that. And the atmosphere also very nice here. And thank you so much <laughs> for visit, uh, sorry, for inviting us.
ఈ కళా మహోత్సవాన్ని వీక్షించేందుకు సందర్శకులకు ఉచితంగా అనుమతి ఇచ్చారు. పేర్ల నమోదుకు ఆన్లైన్ పోర్టల్ ద్వారా లేదా స్పాట్ బుకింగ్ అవకాశం కల్పించడంతో ప్రజలు ఈ మహోత్సవాన్ని ఆదరించారు. Bureau report, Doordarshan news.